ఫ్యామిలీ ఫ్యూచర్ కు సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ల్యాండోరా ద వ్యాలీ కంది హైదరాబాద్ ఈరోజు మండల్లో ఎంతో గౌరవంగా పెద్దల సభగా పిలుచుకునే మండల్లో జరుగుతున్న సన్నివేశాలని మనం చాలా బాధాకరంగా భావిస్తాం అది ఒక ఏళ్ళలో గోళ్ళలో పార్టీగా కాకుండా ఏదైతే సాంప్రదాయబద్ధంగా మండల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మాట్లాడవలసిన విధానాన్ని ముందు మనం అనుసరించాలని కూడా కోరుతూ ఉన్నాం ఎందుకంటే చైర్మన్ గారు వారించినప్పుడు కూడా ఎవరు లెక్ చేయకుండా మరి చేసిన విధానాన్ని మీరు తప్పు పెడుతూ ఉండవలసిన అవసరం కనపడుతుంది అదేవిధంగా ఇవాళ కూటమి ప్రభుత్వంలో మరి వచ్చిన తర్వాత పదహారు వేల పదహారు వేల మూడు వందల నలభై ఉపాధి ఉద్యోగాలు ఇచ్చాం మళ్ళీ మూడు వేల ఆరు వందల ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అలాంటి పరిస్థితుల్లో ఇంకేం చేయలేమనే పరిస్థితుల్లో వాళ్ళు ఏదో రకంగా గొడవ చేయాలి సభ జరగనివ్వకూడదనే విధానంగా చేసే ప్రయత్నం చాలా బాధాకరం రాష్ట్రానికి మంచి జరుగుతున్నప్పుడు మనం సపోర్ట్ చేయాలి రాష్ట్ర నిధులు దుర్వినియోగం పడినప్పుడు రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు మనం ప్రతిపక్ష పాత్ర పోషించి మాట్లాడాల్సిన అవసరం ఉంది మీరు శాసనసభకు రారు సభకు వచ్చి మాట్లాడితే అక్కడ అక్కడ కూడా మేము ఎలా బిహేవ్ చేస్తే ఈ పరిస్థితి ఏంటో మీకు అర్థమవుతుందని భయపడి మీరు రావట్లేదు కానీ మా సభ్యులు అలా కాదు ఖచ్చితంగా వచ్చి అక్కడ సాంప్రదాయాన్ని పాటిస్తా ఉన్నారు మీరు కూడా అదే సాంప్రదాయాన్ని పాటిస్తారని పాటించాలని కూడా నేను కోరుతూ ఉన్నాను తిరుమలలో నెయ్యే లేకుండా పాలు లేని కంపెనీ పాలు కూడా సేకరించిన కంపెనీకి మీరు కాంట్రాక్ట్ ఇచ్చి మాజీ మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు చెప్పినప్పుడు కూడా కల్తీ జరిగింది అని చెప్పినప్పుడు కూడా ఇవాళ డబాయించి ధోరణి కానీ హెరిటేజ్ అనే సంస్థకి ఎక్కడ సంబంధం లేకపోయినా దాన్ని తీసుకొచ్చి ముడిపెట్టిన విధానం కానీ రాష్ట్రంలో అబద్దాలను నిజం చేసి ప్రయత్నం చేస్తున్న వైసీపీ పార్టీ మారాలని కూడా నేను కోరుతూ ఉన్నాను ఏళ్లలో గోళల్లో పార్టీకి మీరు మారకండి మీరు హోందాగా వ్యవహరించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఉన్నాం అంతేకాకుండా ఈ తిరుమల కల్తీ నేను వ్యవహారం మీద చర్చించమని కూడా చెప్పడం జరిగింది చర్చించండి కావాలంటే మీరు శాసనసభలో కూడా వచ్చి మీ పదకొండు మంది కాదు ఒక వాయిసే వెళ్తుంది పదకొండు మంది ఒకసారి మాట్లాడరు రెండు వందల మంది కూడా ఒకసారి మాట్లాడరు మీరు మాట్లాడండి మాట్లాడి ఏదైనా జరిగింది అంటే తప్పకుండా ప్రూవ్ చేయాలి అది భగవంతుడి పైన ఉన్న నమ్మకాన్ని రాష్ట్ర ప్రజలకు పోగే విధానంగా మరి మనం చర్చించుకోవడం ఇది అంత మంచి పద్ధతి కాదని ఉద్దేశంతో చాలా రోజులు మాట్లాడినప్పుడు కూడా ఈరోజు మీరు అడిగితే ఖచ్చితంగా ఆ చర్చకి మేము సిద్ధంగా ఉన్నాం మీరు ఏదైనా ఉంటే మాట్లాడుకుంటా కూడా మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేసుకున్నాం ఇది అంతేగాని ఏళ్లలో గోలలో పార్టీగా మిగలకుండా ఒక బాధ్యతాయుతమైన పార్టీగా వైసీపీ పార్టీ వ్యవహరించాలని మరి ఏదైతే ఇలాంటి చర్య ఇలాంటి వారి మీద చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది మరి మీరు చైర్మన్ గారు చెప్తా మీరు ఎలాంటి గొడవ చేసినప్పుడు ఆ సభ్యుల మీద చర్య తీసుకోవాలని నేను మరి ఏదైతే మండల చైర్మన్ గారిని కూడా నేను కోరుకుంటూ మనం బాధ్యతగా వ్యవహరిద్దాం రాష్ట్రం పట్ల ప్రజల పట్ల నిబద్ధతగా వ్యవహరించాలి అంతే తప్ప మన సభలోకి వచ్చి కూడా మన రోడ్ల మీద చిల్లరగా గొడవ పెట్టి గోలు పెట్టుకున్నట్టు ఉంటే మనకే చేపల మార్కెట్కి పెద్ద తేడా ఉండదు కాబట్టి అలాంటి సాంప్రదాయాన్ని మీరు వదులుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ మీరు ఏదో దేని మీద తెచ్చి పెట్టాలనుకున్నా కానీ రోజు మేము సిద్ధంగా ఉన్నాం శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ తెచ్చి లేకుండా చేసుకుంటే ప్రజలు కూడా ఏం అర్థం అవ్వదు అర్థం అవ్వకుండా చేయాలనే ఆలోచన మీరు తప్ప మీరు ఒక ప్రశ్నకి సమాధానం చెప్పలేరు మీరు జరిగిన తప్పు ఏంటో దానికి నిలదీసి అడిగి దాని ఆన్సర్ కూడా చెప్పించుకోలేని పరిస్థితుల్లో ప్రజలు లో తీసుకెళ్ళవద్దని చెప్పి నేను మరొకసారి మిమ్మల్ని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన కస్మిత్రులందరికీ రాష్ట్ర ప్రజలకి శాసన మండలి శాసనసభ్యుల అందరూ కూడా నా ఉదయపూర్వ నమస్కారం తెలియజేస్తాను